హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ రచయిత ఏవి మోహన్ రావు గారు రచించిన తమాషా దొంగలు అనే ఒక చక్కటి అపరాధ పరిశోధన కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? బల్లపైనున్న ఇంటర్కాన్ మోగింది. చూస్తున్న ఫైల్ పక్కకు నెట్టి ఎడం చేయి ముందుకు చాచి రిసీవర్ అందుకుని ఎస్ అన్నాను. మిమ్మల్ని చూడాలని ఒక అతను వచ్చాడు, బిజీగా ఉన్నారని అడ్రస్ ఇచ్చి వెళ్తే అపాయింట్మెంట్ ఫిక్స్ చేసి ఫోన్ ద్వారా తెలియపరుస్తానని చెప్పాను. అలా వీల్లేదంటూ మొండిగా కూర్చున్నాడు. ఏం చేయాలో చెప్పండి అడిగింది నా సెక్రటరీ వనజ. అనకూడదు కానీ వనజ వనలక్ష్మిలా వసంత శోభంతా నింపుకుని నిండైన యవ్వనపుట అందంతో ఎదుటవాళ్లను కవ్విస్తూ కసెక్కిస్తూ ఉంటుంది. ఏం పని చెప్పాడా అడిగాను. లేదు, పర్సనల్ అంటున్నాడు అందామె. పేరు మొదలైన వివరాలు కనుక్కున్నావా? ప్రకాష్ అట, తృప్తి సూపర్ బజార్లో పనిచేస్తున్నాడట. All right, send him in అని ఫోన్ క్రెడల్ పైన పడేశాను. అలాంటి పేరు నేను ఇంతకు ముందు విన్నట్లు లేదు. కానీ తృప్తి సూపర్ బజార్ గురించి మాత్రం విన్నాను. అన్ని రకాల వస్తువులు సరసమైన ధరలకు దొరికే ఆరంతస్తుల మార్కెట్ అది. అక్కడ పనిచేసే ప్రకాష్ నన్ను కలుసుకోవాలని ఎందుకొచ్చి ఉంటాడా అని ఆలోచిస్తూ కూర్చున్నాను. ఎదురుగా ఉన్న ఫ్లష్ డోర్ నెట్టుకుని ఒక ఆకారం లోనికొచ్చింది. 25 సంవత్సరాలుంటాయా సాల్తీకి అనుకున్నాను. హిప్పీలా జుట్టు పెంచి ఉన్నాడు. ఎర్రటి సిల్క్ షర్టు నల్లటి ప్యాంటులో టక్ చేసుకుని వెడల్పాటి బెల్ట్ పెట్టుకుని ఉన్నాడు. బొద్దుగా పెరిగిన మీసాలు పిల్లిగడ్డల్లో కలిసిపోయాయి. కళ్లను దాచిపెడుతూ పెట్టుకున్నాడు నల్లటి కళ్ళద్దాలు. నా పేరు ప్రకాష్, రావచ్చా అడిగాడు గుమ్మం వద్ద నిల్చునే. రండి, మీకోసం వెయిట్ చేస్తున్నాను అన్నాను నేను. అతనొచ్చి నాకెదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. భాజా పత్రికలో మీరు రాస్తున్న విషయాలు జనాన్ని ఆశ్చర్యంలో ముంచెత్తుతున్నాయి. సంఘంలో పేరుకున్న అవినీతిని, లంచగొండితనాన్ని, ఆశ్రిత పక్షపాతాన్ని, దానివల్ల అధికారులు పొందుతున్న లాభాల్ని చాలా వివరంగా రాస్తున్నారు. మీ కలేజాకు నా జోహార్లు అన్నాడతను. అలాంటి పొగడ్తలు నాకు కొత్త కాదు. 3 మాసాల క్రితం మద్రాసు మహానగరంలోనే కాదు, అఖిల భారతదేశంలో పెద్ద పత్రికల అధిపతి జలాల్ ప్రత్యేకంగా నన్ను పిలిపించి ఎడిటర్గా నియమించి ప్రారంభించిన పత్రిక భాజా. దాన్ని నడపటంలోని ఉద్దేశం కుళ్ళి కంపు కొడుతున్న సమాజాన్ని ఆ మూలాగ్రం కడిగి జాతీయ జీవనాన్ని పవిత్రమైన మార్గాల్లో నడిపించేందుకు అవసరమైన ప్రజాభిప్రాయాల్ని కూడగట్టడం. అందులో నేను రాసిన ప్రతి విషయానికి ప్రజల నుండి మద్దతు లభిస్తూనే ఉంది. నన్ను పొగట్టానికని మీ పనులు మానుకుని ఇంత దూరం పనిగట్టుకొచ్చారన్నమాట అన్నాను.
కాదు, మీతో మరో ముఖ్యమైన విషయం ప్రస్తావించాలని వచ్చాను అన్నాడు ప్రకాష్. ఏమిటది? మీరుంటున్న బంగళాకు మా సూపర్ బజార్ చాలా దగ్గరలో ఉంది అన్నాడతను. తెలుసు, ఆ విషయం నాకెందుకు చెప్తున్నాడో అర్థం కాక అన్నాను. ఆ ప్రాంతాల నివసించే చాలామంది ధనవంతులు మా వద్దనే వచ్చి షాపింగ్ చేస్తూ ఉంటారు. వాళ్లలో మీ శ్రీమతి కూడా ఉంది అన్నాడు. ఐసి, అవన్నీ ఆమె చూసుకుంటుంది. నిజంగా నేను ఆటే ఇంటి విషయాలు పట్టించుకోను అన్నాను. మా సూపర్ బజార్లో అమ్మకాలు బాగున్నా ప్రతి సంవత్సరం నష్టం వస్తుంది. ఆ నష్టం రావడానికి ముఖ్యమైన కారణం చాలా వస్తువులు దొంగలించబట్టమేనని ఈ మధ్యనే తెలుసుకున్నాం. కొంత డబ్బు ఖర్చు పెట్టి క్లోజ్డ్ సర్క్యూట్ టీవీ ఏర్పాటు చేశారు యజమానులు. నేను దానికి ఫోటోలు తీసే కెమెరాను తగిలించాను అన్నాడు ప్రకాష్. వీటన్నిటి గురించి మా పత్రికలో ఏదన్నా ఆర్టికల్ రాయమంటాడేమోనని అనుకున్నాను. దాంతో తీసిన కొన్ని ఫోటోలు తెచ్చాను చూడండి అంటూ ఓ పెద్ద కవర్ నా ముందుకు తోశాడు. నేను ప్లావ్ తీసి లోనున్న ఫోటోల్ని వెలుపలికి లాగి ఒక్కొక్కటే చూడసాగాను. నా దృష్టి ఉన్నట్టుండి ఒక ఫోటో పైన ఆగిపోయింది. అందులో ఉన్నది ఎవరో కాదు, నా భార్య జూలీ. జన్సోర్ దువ్వెన తీసి దొంగతనంగా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటూ ఉండగా తీసిన ఫోటో అది. ఆమె చూపులు చూస్తేనే తెలుస్తుంది దొంగతనం చేస్తున్నట్లు. ఇంకొన్ని ఫోటోలు చూశాను. జూలీ ఉన్న స్నాప్స్ మరో రెండు దొరికాయి. నాకు మతిపోయినట్లయింది. మీరు కొంగారు పడకండి, మీ భార్యతో పాటు ఇంకొంతమంది అందమైన ధనవంతుల భార్యలు కూడా ఉన్నారు అన్నాడతను. ఆ విషయం అతను చెప్పకుండానే నాకు అర్థమైంది ఆ ఫోటోలు చూస్తుంటే. మా బంగళాకు పక్కనే ఉన్న రామారావు గారి భార్య రజని, వీధి చివర పచ్చమేడలోని కపూర్ గారి భార్య షీల ఇద్దరిని గుర్తుపట్టగలిగాను. ఫోటోలన్నీ బొత్తిగా పెట్టి అతని ముందుకు తోశాను. చూశారుగా, ఏమంటారు అన్నాడు ప్రకాష్. నా చేత ఏమనిపించాలని తెచ్చారివి అడిగాను నేను. ఎందరో గొప్పవాళ్లు అవినీతి నేరాలను, అసభ్యపు జీవితాలను అందమైన కథల్లా తీర్చిదిద్ది ప్రచురిస్తున్నారు మీ పత్రికల్లో. మీకున్న పేరు ప్రతిష్ట నాకు తెలుసు. మీ శ్రీమతి ఫోటో మీరు చూసిన ఫోజులో ఏదైనా పేపర్లో పెడితే ఎలా ఉంటుందంటారు అడిగాడు ప్రకాష్. అతను నన్ను ఆ ఫోటో సాకుగా బ్లాక్మెయిల్ చేయాలని వచ్చాడని ఊహించాను. వాటికి ప్రచారం లేకుండా చూసే పూచీ నాది, దానికి కొంత ఖర్చు అవుతుంది, పెట్టుకుంటారా సూటిగా అడిగాడు ప్రకాష్. ఏమాత్రం అడిగాను. ఎంతోనా, 10,000 చాలు. ఆ ఫోటో పాజిటివ్లతో సహా నెగిటివ్లు కూడా ఇచ్చేస్తాను. మీ శ్రీమతి మళ్ళీ ఇటువంటి పనులు చేయకుండా చూసుకోండి. అనవసరమైన ఖర్చులు ఇలాంటివి ముందు ముందు తగలకుండా ఉంటాయి అన్నాడు ప్రకాష్. అంత మొత్తం నా దగ్గర లేదు, ప్రస్తుతంలో సమకూడదు కూడా, కొంత టైం కావాలి అన్నాను. మనసుండాలి, మార్గం దొరుకుతుంది. నా పరిస్థితి నాకన్నా నీకెక్కువ తెలుసా? తెలుసు. మీ ఆవిడ ఎడం చేతికి 6 గాజులున్నాయి, మెళ్ళో రవ్వల నెక్లెస్ ఉంది, చెవులకు రవ్వల దుద్దులున్నాయి. అవన్నీ అమ్మితే నేను అడిగిన దానికన్నా ఎక్కువనే వస్తుంది అన్నాడు ప్రకాష్. వాడి మీద నాకు కోపం ముంచుకొచ్చింది.
ఇన్స్టాల్మెంట్స్లో కొన్న ఆ నగలకు ఇంకా సగానికి పైనే డబ్బు కట్టాలన్న విషయం నాకు తెలుసు, కానీ వాడికి తెలియదు కదా. డబ్బు ఇవ్వనని మొరాయిస్తే నా పరువు బజారును వేసేస్తాడు. ఆ తర్వాత 10 మందిలో తలెత్తుకుని తిరిగే వీలు కూడా ఉండదు. నిన్నెక్కడ కలుసుకోవాలి అడిగాను. జేబులో నుంచి ఒక కార్డు తీసి పడేశాడు టేబుల్ పైన. దాన్ని అక్కడే ఉంచి చూశాను. ఈవేళ వస్తారా అడిగాడు ఆశగా. రాను, రేపు అన్నాను. రాత్రి 10 తర్వాత రండి. రివాల్వర్లు కత్తులు లాంటివి తేకండి, అవి నా దగ్గర ఉన్నాయి. నలుగురు రౌడీలను వెంట పెట్టుకొచ్చి చంపుదామనుకున్నారంటే నేను చచ్చాక కూడా మీ పరువు బజారుకెక్కే ఏర్పాట్లు చేసి మరీ ఉంచుతాను అన్నాడు. అలాంటిదేమీ ఉండదు అన్నాను. మంచిది, వస్తాను. రేపు రాత్రికి 10 గంటలకు ఒంటరిగా 10,000 పట్టుకురండి. ఫోటోలు నెగటివ్లు పట్టుకుపోండి అంటూ లేచి వెళ్ళిపోయాడు గదిలో నుంచి. నాకు జూలీ పైన కోపం ముంచుకొచ్చింది. ఇంటర్కాన్ బజర్ నొక్కాను. హలో అంది నా సెక్రటరీ వనజ. నేను అర్జెంట్ పని మీద వెళ్తున్నాను, ఎవరైనా వచ్చి అడిగితే ఎక్కడికి వెళ్ళింది తెలియదని చెప్పు అన్నాను. అలాగే, ఒకవేళ బాస్ మిమ్మల్ని చూడాలంటే? తన అనుమానం వ్యక్తం చేసింది. ఆయనకు అదే మాట చెప్పు అన్నాను. ఓకే అంది వనజ. ఫోన్ పెట్టేశాను. బాండ్ కేసు సర్దుకున్నాను. పక్కనున్న అల్మారాలో హ్యాంగర్కి తగిలించిన కోట్ తీసి కుడి చేతి పైన వేసుకుని వెలుపలికొచ్చాను. ఎలివేటర్ను వదిలేసి మెట్ల మీదుగా దిగి కిందికొచ్చాను. కార్ పోర్టికోలో ఆపి డోర్ తెరుచుకుని దిగాను. హాల్లో అడుగు పెట్టాను. జూలీ డబుల్ సోఫాలో కూర్చుని ఉంది. ఆమెకెదురుగా ఉన్న సోఫాల్లో ముగ్గురు ఆడవాళ్లున్నారు. అందరి చేతుల్లోనూ ఉన్న గ్లాసుల్లో నుంచి బిస్కెట్ బ్రాంది పసుపు పచ్చగా మెరుస్తోంది. మీ హబ్బీ అందొక ఆమె జూలీతో. That's okay, let us carry on అంటుంది జూలీ. మెట్లెక్కుతూ జూలీ అని పిలిచాను. What dear అడిగింది తాగుతూనే. ఓ మారు పైకిరా అన్నాను. అందరూ గొల్లున నవ్వారు. ఆ మాటల్లో ఏమర్థం స్ఫురించిందోనని. నాకేడుపొస్తుంది జరిగిన సంఘటన తలుచుకుని. వెనక్కి తిరిగి చూడకుండానే పైకి వెళ్ళిపోయాను. కోట్ తీసి పక్కన పెట్టాను. ప్యాంటుకున్న లెదర్ బెల్ట్ లాగి సోఫా పైన వేశాను. జూలీ పైకొచ్చింది. నా కోసం గ్లాస్ నిండా పోసుకొచ్చింది బ్రాంది. తీసుకో అంది గోముగా మత్తెక్కిన కళ్లతో నాకేసి చూస్తూ. వద్దు, నువ్వలా కూర్చో, అర్జెంటుగా మాట్లాడాలి అన్నాను. ఇప్పుడా? సారీ, కింద నా ఫ్రెండ్స్ అంతా ఉన్నారు, నా కంపెనీ లేకుండా తాగలేరు, వాళ్ళని పంపాక వస్తాను, తీరిగ్గా తెల్లవారిందాకా మాట్లాడుకుందాం అంది జూలీ. నాకు కోపం ఎక్కువైంది. నోరు మూసుకుని కూర్చో అన్నాను కర్కశంగా. నా గొంతులోని కాఠిన్యానికి అదిరిపడ్డట్లు బిత్తర చూపులు చూసింది జూలీ. ఆ తర్వాత కూర్చుంది. నీకిదేం రోగం అడిగాను ప్రకాష్ దగ్గర నుండి అతను చూడకుండా తస్కరించి తెచ్చిన ఫోటో ఆమె ముందుకు చూపుతూ. దానికేసి చూసి భయపడిపోయింది. కళ్ళల్లోకి ఎక్కి తైతక్కలాడిన మత్తు మాయమై దాని స్థానే భయం చోటు చేసుకోవడం గమనించాను. మీకెక్కడిది అడిగింది జూలీ. నా ప్రశ్నకు అది జవాబు కాదు అన్నాను.
ఆ రాస్కెల్ నెగిటివ్లు పాజిటివ్లు మాత్రం ఇస్తున్నానన్నాడు అంది జూలీ. ఎవరు? ప్రకాష్ సంగతేనా నువ్వు చెప్పేది? అడిగాను. కాదు, రాజేష్ అంది. అవి ఇచ్చినందుకు ఎంత వసూలు చేశాడు నీ దగ్గర? అడిగాను. వసూలా? అలాంటిదేమీ లేదు. నాన్సెన్స్, నాకు చెప్పే కథలు నిజం చెప్పు అరిచాను మేడపైకప్పు దద్దరిల్లేలా. ఎంతోనా 200 ఇచ్చాను అంది జూలీ. అవి నమ్మదగ్గ మాటలు కాదని నాకే కాదు ఆమెకు కూడా తెలుసు. నిజం కక్కించాలన్న కక్ష నాలో వటవృక్షంలా పెరిగింది. నా దగ్గరకు వచ్చిన మనిషి 10,000 తెమ్మన్నాడు, లేకుంటే పేపర్లలో వేయించి మన బ్రతుకులు అల్లరి పెడతానన్నాడు. నన్నేం చేయమంటావు? అడిగాను నన్ను నేను తమాయించుకుని. డబ్బు తీర్చే సమస్యల్ని తీర్చుకోవటం తప్ప చేసేదేముంది? అడిగింది జూలీ. ప్రస్తుతం నా దగ్గర డబ్బులు కూడా లేదు, పైగా అప్పులు కూడా ఉన్నాయి. నీ భేషజానికి, సరదాలకు, విందులకు, వినోదాలకు నా సంపాదనంతా హారతి కర్పూరంలా అయిపోతుంటే బ్లాక్మెయిలర్కు కూడా తెచ్చివ్వటం ఎలా? అడిగాను. ఆడదాన్ని నన్ను అడిగితే ఏం చెప్పగలను అంది ఉదాసీనంగా జూలీ. చెప్పొద్దు, నీ నగలు తెచ్చివ్వు, అవి అమ్మి అతని మొహాన డబ్బు కొడతాను అన్నాడు. అవి బ్యాంకులో పెట్టాను. ఎప్పుడు? నిన్న. నాకు చెప్పలేదే. దొంగతనాలు ఎక్కువగా అవుతున్నాయట మన చుట్టుపక్కల బంగళాల్లో, మా స్నేహితులు చెప్పారు బ్యాంకులో దాచమని అంది జూలీ. That's okay, రేపెళ్ళి తీసుకుందాం. నువ్వెళ్ళి మీ ఫ్రెండ్స్కు ఇంకాస్త తాగించు, బట్టలు ఇక్కడే విప్పి వేసుకోమను, నగ్నంగా రోడ్లో ఊరేగుతూ వెళ్ళమను ఇళ్లకు. గెటౌట్ అని అరిచాను.
అలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తోంది కాబోలు ఒక్క ఉదుటున పరిగెట్టింది కిందకు. జూలీ వెళ్ళాక ఆలోచిస్తూ కూర్చున్నాను. ఆ ఫోటోలు చూపించి ముందుగానే జూలీ దగ్గర డబ్బు రాబట్టాడు ఆ రాజేష్ ఎవరో. నా దగ్గరకు మళ్ళీ అవే ఫోటోలతో వచ్చాడు ప్రకాష్ డబ్బు కోసం. అంటే ఇద్దరూ ఒక్కరే అయి ఉండాలి, లేకుంటే ఇద్దరిలో ఒకతను దీన్ని వెనుకనున్న బ్రెయిన్. పోలీసులకు రిపోర్ట్ చేద్దామనిపించింది. వాళ్లకు నాకు సంబంధ బాంధవ్యాలు అంత బాగా లేవు. ఈ మధ్య పోలీస్ డిపార్ట్మెంట్ పట్టే లంచాల గురించే సవివరంగా వార్తలు సేకరించి ప్రచురించాం. అవకాశం దొరికితే నన్ను కమ్ముల వెనక్కి తోసి అల్లరి పెట్టాలని చూస్తున్నారు వాళ్ళు. నా డ్రైవింగ్ లైసెన్స్ రోజుకు 10 సార్లన్నా అడిగి చూస్తూ ఉంటారు పోలీసులు. కింద గానా బజానా జరుగుతూనే ఉంది. ఇలా డబ్బును కాలాన్ని వృధా చేస్తూ అదే జీవితం అని మురిసిపోయే ఈ సొసైటీ లేడీస్ అంటే నాకు మంట. కానీ జూలీని సహిస్తున్నాను. ఆమెపై ప్రేమతో కాదు, ఆమెను వదిలేశానన్న అపఖ్యాతి తెచ్చుకోవటం ఇష్టం లేక. మెరిసేదంతా బంగారం అనుకుని విరిసిన ప్రతి పువ్వులోనూ పుప్పొడి ఉంటుందని మోసపోయిన వాళ్లలో నేను ఒకణ్ణి. జూలీ అందాన్ని చూసి అంత అందమైన మనసుంటుందనుకుని వెంటపడి వేధించి పెళ్లాడాను. తర్వాత ఆమె అసలు విలువలు తెలిసాయి. చేయగలిగింది లేక సర్దుకుపోవటం మొదలుపెట్టాను. జూలీ పైనుంచి నా దృష్టి బ్లాక్మెయిలర్ పైకి వెళ్ళింది. ప్రకాష్ సామాన్యుడు కాదు. నన్ను జూలీని పట్టుకున్నట్లే మిగిలిన వాళ్లను కూడా పట్టి వేధిస్తూ ఉంటాడనిపించింది. వెంటనే నాకు రామారావు, కపూర్ గుర్తుకొచ్చారు. ఈ పాటికి వాళ్ల వద్ద కూడా డబ్బు డిమాండ్ చేసుంటాడు. ఒక్కొక్కరమే అతని డబ్బుల్లో పడి పాపర్లు కావడం కన్నా అందరం కలిసి ఒక ప్లాన్ ఆలోచించి మా జోలికి రాకుండా ఉండే మార్గం కనిపెట్టలేకపోతామా అనిపించింది.
అయితే అసలు ఈ విషయం వాళ్లతో ఎలా చెప్పాలి అన్నది పెద్ద సమస్య కూర్చుంది. నాకై నేను వెళ్ళి అడిగితే తమ శ్రీమంతులు అలాంటి వారు కాదని, నేను ఎదుర్కొంటున్న సమస్య లాంటి సమస్య ఏదీ వాళ్లను నిద్రాహారాలు లేకుండా చేయటం లేదని బుకాయించగలరు. వాళ్ల నోటంటే విషయం రాబట్టాలనుకున్నాను. అందుకేదైనా దారి దొరుకుతుందని ఆలోచించసాగాను. జూలీ అంతకు ముందొచ్చినప్పుడు వదిలి వెళ్ళిన బ్రాందీ గ్లాస్ కనిపించింది. తీసుకుని గడగడా తాగేశాను. ఆ రసం గొంతులోకి జారగానే గుండెలో అంతకు ముందు దాకా లేని ధైర్యం ఏదో పుట్టుకొచ్చినట్లయింది. లేచి హాల్ అంతా అడుగులతో అటు ఇటు పొడవు కొలిచాను 10 నిమిషాలు. కింద నుండి ఏ విధమైన శబ్దం రాలేదు. బహుశా అందరూ తాగి పడుంటారనుకున్నాను. డ్రెస్ చేసుకుని కిందకొచ్చాను. ఎవరూ లేరక్కడ. జూలీ మాత్రం సోఫాలో అర్ధనగ్నంగా పడి ఉంది. తలుపులు దగ్గర కంటా మూసి వెలుపల నుండి గొళ్ళెం పెట్టి కారెక్కాను. తిన్నగా రామారావు ఇంటి ముందుకు పోనిచ్చాను. బంగళా నిండా లైట్లు వెలుగుతున్నాయి. కిటికీల గుండా పడుతున్న వెలుతురును చూసి ఆ విషయం పసిగట్టాను. గేటు తెరుచుకుని లోనికి వెళ్ళాను. మెయిన్ డోర్ పక్కనున్న కాలింగ్ బెల్ నొక్కేందుకు చెయ్యెత్తాను. నా వీపు మీద ఏదో చెయ్యి పడింది. టక్కున వెనక్కి తిరిగి చూశాను. రామారావు కనిపించాడు. నా ప్రయత్నం విరమించుకుని అతని కేసి చూశాను. ఏమిటి ఇంత రాత్రప్పుడు వచ్చారు? నాకోసమేనా? అడిగాడు రామారావు. మీకోసమే అన్నాను. నా వైఫ్ మీ ఇంట్లోనే ఉందా? లేదు, ఇంతకు ముందే వచ్చినట్లుంది అక్కడి నుంచి. మీతో కొద్దిగా మాట్లాడాలి, అలా వెళ్దాం వస్తారా? అడిగాను అతన్ని. రహస్యమా? అడిగాడు రామారావు. అలాంటిదే అన్నాను నేను. పదండి అంటూ గేట్ వైపు నడిచాడు రామారావు. నేను స్టీరింగ్ ముందు కూర్చున్నాను. రామారావు గారు నా పక్కనే ఉన్నారు. కార్ స్టార్ట్ చేశాను. కొంత దూరం వచ్చాక కపూర్ గారి బంగళా ముందు ఆపాను. ఎందుకు ఆపావు? అడిగాడు రామారావు. కపూర్ గారిని కూడా పిలుచుకొస్తాను అన్నాను. ఆయనెందుకు? చెప్తాను, ఆయన్ని కూడా రానియండి అన్నాను. అర్థం కానట్టు రామారావు నాకేసి అయోమయంగా చూశాడు.
నేను కార్ దిగి వెళ్ళి గేట్ తీసుకుని లోనికి వెళ్ళాను. కపూర్ గారు లాన్లో కుర్చీ వేసుకుని పేపర్ చదువుతున్నారు మెర్క్యూరీ లైట్ వెలుగులో. నా ఉనికిని తెలియచేస్తూ దగ్గాను చిన్నగా. ఆయన తలెత్తి చూసి, మీరా, రండి అన్నాడు కపూర్ ఆప్యాయంగా. అలా వెళ్దాం రండి, మీతో కొద్దిగా మాట్లాడాలి అన్నాను. ఏమిటి విశేషం? లేచే ప్రయత్నం చేయకుండానే అడిగాడు. చెప్తాగా రండి, ఇప్పుడే వచ్చేద్దాం అన్నాను. కపూర్ గారు పేపర్ పారేసి అలానే లేచి నా వెంట వచ్చాడు. కార్ డోర్ తీశాను. ఆయన ఎక్కి వెనుక సీట్లో కూర్చున్నాడు. రామారావు గారు మీరా? అడిగాడు కపూర్ నా పక్కనున్న మనిషిని. అవునండి, బాగున్నారా? ఎలా ఉంది వ్యాపారం? అడిగాడు రామారావు. బాగుంది. ఏమిటి హడావిడి? అడిగాడు కపూర్. ఏమో నాకు తెలీదు అన్నాడు రామారావు. కార్ స్టార్ట్ చేశాను. కొంపదీసి మా పైన ఏదైనా ఆర్టికల్ రాయబోతున్నావా మీ పత్రికలో? అడిగాడు కపూర్. అబ్బే అలాంటిదేమీ లేదు అన్నాను. అయితే మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? అడిగాడు రామారావు. అంతలోనే లజ్ కార్నర్ యువతల అమృతాంజన్ వారి పార్కు ప్రాంతానికి వచ్చింది కారు. అక్కడ ఆపాను. ముగ్గురం దిగి లోనికెళ్ళాం. బాగా పొద్దుపోవటం వల్ల జనం అంతగా లేరు. నిర్మానుష్యంగా ఉన్న ఒక మూలకు నడిచాను. వాళ్ళిద్దరూ నన్ను అనుసరించి వచ్చారు. అందరం కూర్చున్నాం. చెప్పటం మొదలుపెట్టాను.
నేను మద్రాసు వచ్చి 3 మాసాల పైన కొద్ది రోజులైంది. మీకన్నా పరిచయస్తులు నాకెవరూ లేరు. మనం మన శ్రీమతుల ద్వారా సుపరిచితులం. నేను ఒక పెద్ద సమస్యను ఎదుర్కోవాల్సి వచ్చింది. బహుశా మీ ఇద్దరు కూడా అలాంటి సమస్యను ఇంతకు ముందే ఎదుర్కొని ఉండుండాలి.
లేదా ఈవేళ రేపో ఎదుర్కోవాల్సిన అగత్యం కలుగుతుంది ఆపాను చెప్పడం. మాకేం సమస్యలు లేవు అన్నారిద్దరూ ముక్త కంఠంతో. మీకు తృప్తి సూపర్ బజార్ తెలుసా? తెలుసు అన్నారు వాళ్ళు. అక్కడ పనిచేస్తున్నానని చెప్పుకుంటూ రాజేష్ అన్న పేరుతోనున్న వ్యక్తి కానీ లేక ప్రకాష్ అనే మనిషి కానీ మీ దగ్గరకు వచ్చాడా? రాలేదే అన్నాడు రామారావు. ఎందుకొస్తాడు అడిగాడు కపూర్. జూలీ చేసిన దొంగతనం, దాని తాలూకు ఫోటోల విషయం ప్రకాష్ వచ్చి 10,000 ఇమ్మని అడిగిన వైనం వివరంగా చెప్పాను. అయితే అది మీ సమస్య, మాకేం సంబంధం లేదు అన్నారిద్దరు. అవును, కానీ అతని దగ్గరున్న ఫోటోల్లో మీ శ్రీమతులు కూడా ఉన్నారు దొంగతనాలు చేస్తూ. నువ్వు చూసావా అడిగాడు కపూర్. ఆ అన్నాను. నా భార్య అలాంటిది కాదే, ఆమెకు ఏ విషయంలోనూ నేను ఎదురు చెప్పను, కావలసినంత డబ్బు తీసుకెళ్తూ ఉంటుంది. అందువల్ల అలాంటి నీచానికి పాల్పడవలసిన అవసరం ఆమెకు లేదు అన్నాడు రామారావు. అవసరాలతో ప్రసక్తి లేదు పాడు పనులకు. ఇది ఒక విధమైన జబ్బు, డబ్బు గల వాళ్లలోనూ ఉంటుంది ఎక్కువగా. మా నుంచి మీకేం సాయం కావాలి? అతను అడిగిన 10,000 మమ్మల్ని చెరో 5,000 సర్దమని అడిగేందుకు ఈ లేనిపోని కట్టుకథలు చెప్పి మమ్మల్ని మీరు బ్లాక్మెయిల్ చేయాలనుకున్నారా అడిగాడు కపూర్. నాన్సెన్స్, ఆ ప్రకాష్ అసాధ్యుల్లా ఉన్నాడు. అతని ఆట కట్టించేందుకు మన ముగ్గురం కలిసి ఏదైనా ప్లాన్ ఆలోచించాలన్న ఉద్దేశంతో ఇక్కడికి తీసుకొచ్చాను, బ్లాక్మెయిల్ చేయాలని కాదు అన్నాను. రామారావు కపూర్ కేసి చూశాడు. కపూర్ కూడా రామారావు వైపు చూశాడు. ఇద్దరినీ గమనించసాగాను. పాపం, నిజంగా మీరు పెద్ద చిక్కుల్లోనే పడ్డారు. మా వల్ల మీకేం సాయం కావాలో చెప్పండి, చేస్తాం అన్నారిద్దరు. మీకు అవసరం ప్రయోజనం లేనప్పుడు ఇందులో తలదూర్చడం అనవసరం. నా తిప్పలు నేను పడతాను, మీరు వెళ్ళండి అన్నాను ఉడుక్కుంటూ. నాకన్నా వాళ్ళు తెలివిగల వాళ్ళేమోననిపించింది. నేను దూరం ఆలోచించకుండా వీళ్లతో కలిసికట్టుగా ఉండి కట్టుదిట్టమైన పథకం తయారు చేసి ప్రకాష్ని పట్టించాలని దురాశపడ్డానేమో అనిపించింది కూడా. దానికన్నా నా రహస్యం వీళ్లకు చెప్పినందుకు బాధపడ్డాను. జీవితంలో మొదటిసారిగా నా తెలివితేటలపైనున్న నమ్మకం సడలిపోయింది. మెల్లగా లేచాను. నాతో పాటు వాళ్ళు లేచారు. రండి, మిమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తాను అన్నాను. అందరం కారెక్కాం. ఎలా గొడవ వెలుపలికి పొక్కకుండా చూసుకోవాలి, తెలిస్తే అందరూ మిమ్మల్ని చూసి నవ్వుతారు అన్నాడు రామారావు ఉచిత సలహా పారేస్తూ. ఆమె ఇలాంటి పొరపాటు చేసుండాల్సింది కాదు అన్నాడు కపూర్. నాకు చిర్రెత్తుకొచ్చింది. జూలీ చేసింది తప్పైనా వీళ్ల పెళ్ళాలు చేసిన తప్పులు కప్పెట్టుకుని నా భార్య గురించి వ్యాఖ్యానించడం నాకు నచ్చలేదు. ఆమె సంగతి నేను చూసుకుంటాను. ఈ సమస్య మీకు ఎదురైనప్పుడు నా సలహాకు రాకండి, మీ దారి మీరు చూసుకోండి అన్నాను. వాళ్ళేం మాట్లాడలేదు. కారు మా వీధిలోకి రాగానే ఇద్దరూ దిగిపోయారు. నేను తిన్నగా ఇంటికొచ్చాను. జూలీ అలానే పడుకుని ఉంది. ఆమెను కదపకుండా పైకి వెళ్ళిపోయాను. మెయిన్ డోర్ మూసి గొళ్ళెం పెట్టి.
ఆఫీస్ గదిలోకి అడుగుపెట్టాను మరుసటి దినం. నా వెనకనే వచ్చింది వనజ. మార్నింగ్ అంది నేను కూర్చోగానే. గుడ్ మార్నింగ్, కూర్చో అన్నాను. ఆమె చీర అందంగా సర్దుకుని కూర్చుంది. ఎనీ న్యూస్ అన్నాను సిగరెట్ వెలిగించుకుంటూ. మీరెళ్ళాక బాస్ ఫోన్ చేశారు, అర్జెంటుగా మాట్లాడాలన్నారు. లేరని చెప్పాను. కాస్త చికాకు పడ్డారు. ఏదో అవసరమైన పని మీద వెళ్లారని సర్ది చెప్పాను. ఈవేళ వచ్చి కలవమన్నారు. మధ్యాహ్నం ఢిల్లీ వెళ్తారట, వెళ్లే ముందు మిమ్మల్ని చూడాలన్నారు అంది వనజ. అలాగే, మరో అరగంటలో వెళ్దాం అన్నాను. ఫోన్ చేసి చెప్తాను వస్తున్నామని అంది. అలాగే అన్నాను. వనజ లేచింది వెలుపలకు వెళ్లేందుకు. జేమ్స్ వచ్చాడా అడిగాను. వచ్చాడు, పంపనా అడిగింది. పంపు, అర్జెంటుగా మాట్లాడాలి అన్నాను. ఆమె వెళ్ళిపోయింది. ఆలోచిస్తూ కూర్చున్నాను. జేమ్స్ మా పత్రిక తరపున పనిచేసే ఇన్వెస్టిగేటర్. ఉక్కునరాల మనిషతను. చూసి రమ్మంటే కాల్చొస్తాడు. అంతకుముందు డిటెక్టివ్ ఏజెన్సీలో పనిచేశాడు. చాలా విషయాలపైన నేను రాసిన ఆర్టికల్స్కు అవసరమైన సాక్ష్యాధారాల్ని అతనే సంపాదించాడు. అతనికి నేనంటే అభిమానం, నాకు అతనంటే చాలా గౌరవం. మార్నింగ్ సార్ అంటూ వచ్చి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు జేమ్స్. మార్నింగ్, నాకు అర్జెంటుగా ఒక పని చేసి పెట్టాలి అన్నాను. ఏం పని చెప్పండి. అభిరామపురంలో ఉండే తృప్తి సూపర్ బజార్ పేరు బహుశా నువ్వు వినే ఉంటావు. అక్కడ ప్రకాష్ అనే అతను పనిచేస్తున్నాడు. కొందరు రాజేష్ అని పిలుస్తారు అతన్ని. అతన్ని గురించి తేగలిగిన సమాచారం మొత్తం కావాలి నాకు అన్నాను. అలాగే, కానీ దానివల్ల మనకు పెద్ద ప్రయోజనం ఉంటుందనుకోను అన్నాడు జేమ్స్. అంటే? అతని ఉద్దేశం అర్థం కాక చూశాను. మీరివాళ పేపర్ చూడలేదా అడిగాడు జేమ్స్. లేదు, నిద్ర లేచేసరికి లేట్ అయింది. మీ సెక్రటరీని తెమ్మనండి చూదురుగాని. నీ మాటల్లో మిస్టరీ నాకు అర్థం కావటం లేదు. ఏముంది పేపర్లో నువ్వే చెప్పరాదు అన్నాను. ఆ ప్రకాష్ అనే వ్యక్తిని వేకువజామున ఎవరో రివాల్వర్తో కాల్చి చంపారట. పోలీసులు రంగంలోకి దూకారు. ఇంకా ఏ విధమైన సాక్ష్యాధారాలు దొరకలేదు అన్నాడు జేమ్స్. రియలీ అడిగాను ఆశ్చర్యంగా. అవును అన్నాడు నిశ్చలంగా నా కళ్ళకేసి చూస్తూ. అతను చచ్చినంత మాత్రాన అతన్ని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఆగదు. నువ్వెలా అయినా నాకు అతని పూర్తి వివరాలు కావాలి. తెస్తావా అడిగాను. తెస్తాను, కానీ ఎందుకు అనేది తెలుసుకోవటం నా అలవాటు. ఆ సంగతి మీకు తెలుసు. ఇప్పుడిప్పుడే చెప్పలేను, కానీ చెప్తాను సమయం చూసి అన్నాను. జేమ్స్ ఆ విషయం గురించి పట్టుదల వహించలేదు. లేచి వెళ్ళిపోయాడు. వనజ ఫోన్లో చెప్పింది కార్ సిద్ధంగా ఉందని. సూట్ సర్దుకుని తయారు చేసిన ఆర్టికల్స్ తీసుకుని గది వెలుపలికొచ్చాను. వనజ రెడీగా ఉంది. నేను ముందు, ఆమె వెనుక నడవసాగాం. ఆమె నడక కూడా అందంగా అలవోకగా పిల్లగాలి తెమ్మరలకు కదిలే పంట చేలపై కనిపించే తెరలుగా ఉంటుంది. ఇద్దరం కారెక్కాం. కారు ఊరికి మూలగానున్న అన్నానగర్ వైపు పరిగెత్తసాగింది. జలాల్ మ్యాన్షన్స్ ముందు ఆగింది.
విశాలమైన డ్రాయింగ్ రూమ్లో కూర్చుని ఉన్నాడు జలాల్. అతని వయసు 50 దాటి ఉంటుంది. అయినా దిట్టంగా కనిపిస్తాడు. ఆయన శ్రీమతి మన్మూ బేగం కూడా ఉంది అక్కడే. పోయిన వారం మీరు పబ్లిక్ పార్క్స్ డిపార్ట్మెంట్లో లంచాల తీరుతెన్నుల గురించి రాసిన ఆర్టికల్ చాలా బాగా వచ్చింది. నాకు ముఖ్యమంత్రి దగ్గర నుండి 4-5 ఫోన్లు వచ్చాయి. ఇలాంటివి రాయొద్దని బ్రతిమలాడుతున్నారు. వీలు కాదని చెప్పాను. పోలీస్ డిపార్ట్మెంట్ గురించి నువ్వు తయారు చేసిన వివరాలు చూశాను, బాగున్నాయి. పైవారం దాన్ని ప్రచురించే ఏర్పాటు చేస్తావా? అడిగాడు జలాల్ నన్ను చూడగానే. మరీ అంత తొందరపడటం మంచిది కాదేమోననిపిస్తుంది. మరో 2 వారాలు ఆగితే ఎలా ఉంటుందంటారు? అడిగాను అనుమానిస్తూ. ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా? అలాంటివేమీ లేవు. మన దగ్గర వేరే మ్యాటర్ ఉంది, అదయ్యాక వేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. అదీ కాక పోలీసులతో వ్యవహారం, 1కి 2 సార్లు అన్ని విషయాలు తిరిగి సరిచూసుకోవటం మంచిది కూడాను అన్నాను. ఆల్ రైట్, అలాగే. కానీ నేను ఈవేళ ఢిల్లీ వెళ్తున్నాను. హోమ్ సెక్రటరీ అర్జెంటుగా రమ్మని కబురు పంపాడు. మన దగ్గరున్న వివరాలు బహుశా వాళ్ళకి కావాలనుకుంటాను. వాటిని ఆధారంగా పెట్టుకుని అవినీతి పరులపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చూస్తున్నట్లు తెలిసింది అన్నాడు జలాల్. గుడ్ న్యూస్ అన్నాను. మరో విషయం, నీకింతకు ముందోసారి చెప్పాను. మనం నడిపే పత్రిక భాజా నడుపుతున్నా నేనెంత అవినీతికి ధర్మానికి దూరంగా ఉన్నానో దాని సంపాదకుడివా నువ్వు అలాగే ఉండాలి. మన గురించి మరొకరు వేలెత్తి చూపే అవకాశం ఇవ్వకూడదు. అది జరిగిన నాడు మనం ఆత్మహత్య చేసుకోవటం అయినా మరో మార్గం ఉండదు. నా వల్ల ఏం సహాయం కావాల్సినా చెప్పు, చేస్తాను అన్నాడు జలాల్. నేను బాగున్నాను, నాకేం ప్రస్తుతం అవసరం లేదు అన్నాను. ఆల్ రైట్, నువ్వు వెళ్ళొచ్చు అన్నాడు జలాల్. ఆఫీస్కు తిరిగొచ్చాక నాకు ప్రకాష్ ఆకస్మిక మరణం సంగతి గుర్తుకొచ్చింది. పోలీసులు కేసులు ఎలా పరిశోధించేది నాకు బాగా తెలుసు. ముందు రోజు నా దగ్గరకు వచ్చిన విషయం గురించి తెలుసుకోవటం పెద్ద కష్టమేమీ కాదు వాళ్లకు. తీరా తెలుసుకుని వచ్చాక ప్రకాష్ నా దగ్గరికి ఎందుకు వచ్చింది చెప్పే వీల్లేదు. ఆ విషయం చెప్పానంటే ముందు నన్నే అనుమానిస్తారు. అసలే నా పైన పోలీస్ డిపార్ట్మెంట్కు కోపంగా ఉంది. వీలైనన్ని విధాలా ఇబ్బంది పెట్టే అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. బల్లపైనున్న ఫోన్ మోగింది. రిసీవర్ తీశాను. మిస్టర్ రఘు అడిగింది అవతలి వైపు కంఠం. ఎస్ అన్నాను నేను. నా కంఠం గుర్తు చిక్కలేదా? రామారావును మాట్లాడుతున్నాను అన్నాడతను. మీరా, ఏమిటి విశేషం అడిగాను. మొత్తానికి నువ్వు గుండెలు తీసిన బంటువయ్యా, ఆ ప్రకాష్ గారిని కాస్త పైకి పంపించావు అన్నాడు రామారావు. నాకు ముచ్చెమటలు కమ్ముకొచ్చాయి. రాత్రి వీళ్లతో నా బాధ చెప్పటం తప్పైపోయిందని తెలిసింది. నన్నే అడగగలిగిన మనిషి మరింకెవరినైనా ఆ మాటే చెప్పకుండా ఉంటాడన్న గ్యారంటీ ఏమీ కనిపించలేదు. ఎవరు చెప్పారు మీకు అడిగాను. ఒకరు చెప్పడం ఏమిటి, నాకు తెలుసుగా అన్నాడు రామారావు. అయితే ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశారు? నీతో బేరం కుదుర్చుకోవటానికి. బేరమా అడిగాను అర్థం కాక.
అవును, రాత్రికి నిన్న మనం కలుసుకున్న పార్కుకి రా, నీకోసం కాచుకుని ఉంటాను 10 గంటల తర్వాత అని ఫోన్ పెట్టేశాడు రామారావు. నాకు తలగిర్రున తిరిగిపోయింది. ఫోన్ క్రెడిల్ పైన పడేశాను. రాత్రి నేను తొందరపడకుండా ఉండుండాల్సింది అనిపించింది. ఇప్పుడు దాని గురించి ఆలోచించటం కన్నా నాకు నేనే ఈ ఊబిలో ఇరుక్కుపోకుండా ఉండే మార్గం కోసం అన్వేషించసాగాను. ఇంటర్కాన్ బజర్ మోగింది. సార్, వనజ కంఠం వినిపించింది. ఎంతసేపు అయిందొచ్చి? అడిగాను. ఇప్పుడే మీతో మాట్లాడాలని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఈశ్వరరావు గారు వచ్చారు, వెయిట్ చేస్తున్నారు, పంపేదా? అడిగింది వనజ. నా గుండె ఒక క్షణం కొట్టుకోవటం మానేసింది. ఎందుకొచ్చారో తెలుసా? తెలీదు. ఆల్ రైట్, పంపించు అన్నాను. 2 నిమిషాల తర్వాత ఫుల్ యూనిఫామ్లో ఉన్న 6 అడుగుల ఆజానుబాహు విగ్రహం గుమ్మంలో ప్రత్యక్షమైంది. ప్లీజ్ కమిన్ అన్నాను కూర్చునే. అతను వచ్చి కూర్చున్నాడు నాకెదురుగా ఉన్న కుర్చీలో. మా డిపార్ట్మెంట్ గురించి మీకంత సదభిప్రాయం లేకున్నా మీరంటే వ్యక్తిగతంగా నాకు అంతులేని అభిమానం, గౌరవం ఉన్నాయి అన్నాడు ఈశ్వర్రావు. Thanks అన్నాను. మీ దగ్గరకు ఒకసారి వచ్చి కంగ్రాచులేషన్స్ చెప్పి వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉండిపోయాను, వీలు కాలేదు. ఇప్పుడు చిన్న పని తగిలి మీ దగ్గరికి రావాల్సి వచ్చింది అన్నాడు ఈశ్వర్రావు. ఏం పని మీద వచ్చారు? అడిగాను. తృప్తి సూపర్ బజార్లోని సూపర్వైజర్గా పనిచేసే ప్రకాష్ అనే వ్యక్తిని ఎవరో కాల్చి చంపారు. అతని గురించి వాకబు మొదలుపెట్టాం. అతను నిన్న ఇక్కడికి వచ్చి మీతో కొంతసేపు మాట్లాడి వెళ్ళినట్లు తెలిసింది. అతని గురించి మీరేమైనా వివరాలు చెప్పగలరా అన్నాడు ఈశ్వర్రావు. అతను నా దగ్గరికి రాలేదని బుకాయించి లాభం లేదు. ఏం చెప్పినా నా పైకి అనుమానం రాకుండా చూసుకోవాలని ఆలోచించి నిర్ణయించుకున్నాను. అతనెవరో నాకు తెలీదు, నిన్ననే వచ్చాడు. ఆ సూపర్ బజార్ ప్రైవేట్ వ్యక్తులు నడుపుతున్నారు. అక్కడ కల్తీ సామాన్లు ఎలా అమ్మేది, తూకం తగ్గించి ఎలా ఖాతాదారులను మోసం చేసేది,
ఇండియాలో తయారైన వస్తువుల్నే ప్యాకింగ్ మార్చి ఫారెన్ గూడ్స్ కింద ఎలా చలామణి చేసి అమ్ముతున్నది తనకి తెలుసునని అన్నీ వివరంగా రాసిస్తానని అన్నాడు. నన్ను భాజాలో ఆ సమాచారం వివరంగా రాసి ప్రచురించమన్నాడు. దానివల్ల కనీసం ప్రజలు జాగ్రత్త పడతారని అతని ఊహ అన్నాను. మీరేమన్నారు? అడిగాడు ఇన్స్పెక్టర్. చూద్దామన్నాను. అంటే అతనికి మేనేజ్మెంట్కు ఏదో రగడ జరిగి ఉండాలి. అందుకే అతను వాళ్ళ రహస్యాల్ని రచ్చకిడ్చి వాళ్లను అల్లరిపాలు చేయాలని ఆలోచించుకుని మీ దగ్గరకు వచ్చి ఉంటాడు. ఈ విషయం తెలిసిన ప్రొపరేటర్లు అతన్ని చంపించుండాలి. ఏమంటారు అన్నాడు ఈశ్వర్రావు నాకేసి చూస్తూ. ఏమో, నేనెలా చెప్పగలను అన్నాను. అతన్ని ఇంట్లోనే కాల్చి చంపారు. మేము ఇల్లంతా తనిఖీ చేశాం. చిన్న ఫోటో స్టూడియో ఉంది, ఖరీదైన కెమెరా ఉంది. కానీ పాజిటివ్లు కానీ నెగిటివ్లు కానీ ఒక్కటీ దొరకలేదు. అతని సామానంతా గాలించాం, లాభం లేకపోయింది. మాకన్నా ముందే సామాన్లన్నీ ఎవరో వెతికినట్లు చిందరవందరగా పడున్నాయి. ఇది విచిత్రంగా లేదు? అడిగాడు ఈశ్వర్రావు మళ్ళీ. ఏది? అర్థమైనా కానట్లు నటించాను. ఫోటోలు నెగిటివ్లు లేకుండటం అన్నాడు. ఆ, విచిత్రంగానే ఉంది అన్నాను. సూపర్వైజర్గా పనిచేసే మనిషి ఇంట్లో చిన్న ఫోటో స్టూడియో నడపటం, ఇల్లంతా చిందరవిందరగా ఉండటం, ఎవరో రివాల్వర్తో అతన్ని కాల్చి చంపటం లాంటివి చూస్తూ ఉంటే బ్లాక్మెయిలింగ్ కేసులా కూడా అనిపిస్తుంది, కాదంటారా?
నేను అనడానికేముంది, వీటిల్లో మీకు అపారమైన అనుభవం ఉందిగా అన్నాను. వస్తానండి, మీరు మాకు చెప్పడానికి మర్చిపోయిన విషయం ఏదైనా గుర్తొస్తే మాకు ఫోన్ చేయండి, వచ్చి కలుసుకుంటాను అంటూ లేచి నాతో కరచాలనం చేసి వెళ్ళిపోయాడు ఈశ్వర్రావు. తలుపు మూసుకున్నాక టక్కున కూలబడ్డాను కుర్చీలో గండం గడిచినందుకు. ఇంతకు ఆ ప్రకాష్ ముందు రోజు నాకు చూపించిన ఫోటోలు, తన దగ్గరున్నాయని చెప్పిన నెగటివ్లు ఏమై ఉంటాయి అని ఆలోచించసాగాను. హత్య చేసిన మనిషే వాటిని చేజిక్కించుకుని ఉండాలి. అంటే నా రహస్యం కూడా అతని చేతుల్లో ఉంది. పోలీసుల కన్నా ముందు నేను హంతకుణ్ణి పట్టుకోవటం అవసరం అనిపించింది. దానికి తగిన ప్రయత్నాలు ఎలా చేయాలా అని ఆలోచించసాగాను. కథ పెద్దదిగా ఉండటం మూలాన రెండు భాగాలుగా విభజించానండి. మొదటి భాగం ఇప్పుడు మీరు విన్నారు. రెండో భాగాన్ని రేపొద్దున భాగంలో విందురుగాని. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవా మరి. Thank you so much for watching. నమస్తే.